Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఆలూ పూరి చేసి చూపిస్తున్నాను. ఎప్పుడూ ఒకటే రకం పూరీలు తిని తిని బోర్ కొడుతుందా? అయితే ఒక్కసారి ఆలూ పూరి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇందులోకి కాంబినేషన్గా మైసూర్ పప్పు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి ఈ పూరీలు అయితే. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటుంటాం కదా, ఆ రవ్వను వేసుకొని కొంచెం కొంచెంగా వేడి నీళ్ళను పోసుకుంటూ ఈ రవ్వను బాగా కలపండి. రవ్వలోకి కొంచెం ఎక్కువ వాటర్ పడతాయి, చూసి నిదానంగా వేసుకుంటూ ఈ రవ్వని ఇలా బాగా కలపండి. ఇలా రవ్వను కలిపిన తర్వాత బౌల్ పైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు రవ్వను నాననివ్వండి. అరగంట తర్వాత చూడండి, రవ్వ అయితే చక్కగా నానిపోయి ఉంటుంది. తర్వాత ఈ రవ్వలోకి ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వామును వేసుకోండి. వాము అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. రుచికి తగ్గట్లు సాల్ట్ని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. పసుపు ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. ఇక్కడ నేను పూరి మంచి కలర్లో రావడం కోసం వేసుకున్నాను. పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నేను 2 ఉడికించిన ఆలును కూడా మెత్తగా మ్యాష్ చేసి వేసుకున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకున్నాను. అలాగే ఏ కప్తో అయితే రవ్వను తీసుకున్నానో అదే కప్తో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకున్నాను. 2 టీ స్పూన్ల నూనెను కూడా వేడి చేసి వేసుకున్నాను. ఆ చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని అయితే ఇలా చపాతీ పిండిలా సాఫ్ట్గా కలిపి తీసుకోండి. ఇలా కలిపిన పిండిని ఒక 5 నిమిషాలు నానిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసి తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి వచ్చేసి 10 పూరీలు అయితే అవుతాయి. తర్వాత చపాతీ పీట పైన 2 చుక్కల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని చపాతీ పీట మొత్తానికి స్ప్రెడ్ చేసి ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని, ఇంకా పొడిపిండి చల్లాల్సిన అవసరం ఏమీ లేదు, ఆయిల్ వేసుకున్నాం కదా. ఇలా రౌండ్ చపాతీలాగా చేసుకోండి. మరీ పెద్ద సైజులో అయితే చేయట్లేదు, ఇక్కడ నేను మీడియం సైజులో ఉండేలాగా చేస్తున్నాను. ఒకవేళ మీరు పెద్ద సైజులో పూరీలు చేసుకోవాలనుకుంటే పిండి ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోండి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకా మిగిలిన కూడా సేమ్ ఇలానే చేసి తీసుకోండి. ఇక్కడ చెప్పాను కదా, ఒక కప్పు గోధుమ పిండికి 10 పూరీలు అయితే అవుతున్నాయి. దాన్ని బట్టి మీరు మెజర్ చేసి తీసుకోండి. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ పిండిని వేసుకోండి, తక్కువ కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి.
ఇలా అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క పూరిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి పూరీలు పొంగుతూ వస్తాయి. ఇలా పూరి వేయగానే గరిటెతో ఇలా కొంచెం లోపలికి ప్రెస్ చేసినట్లు చేయండి. అలాగే ఆయిల్ కూడా పూరి పైన కొంచెం వేస్తూ ఉండండి, అప్పుడు పూరీలు చక్కగా పొంగుతాయి. ఈ పూరీలనే కాదు, నార్మల్గా పూరీలు చేసినా కానీ ఇలా చేశారంటే చక్కగా పొంగుతాయి. చూడండి, మీకే కనిపిస్తుంది కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి రివర్స్ చేసుకొని రెండో వైపు కూడా కాలనివ్వండి. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఈ పూరీని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకా సేమ్ మిగిలినవి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఆయిల్ కొంచెం పూరీ పైన వేస్తూ ఉన్నారంటే గరిటెతో పూరీలు అయితే చక్కగా పొంగుతూ వస్తాయి. అంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఆలూ పూరి. ఒకటే రకం పూరీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా పిల్లలకి చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేశారంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఏవి వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.